ప్రముఖ గాయని పి సుశీలకి అస్వస్థత చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు పి సుశీల. చెన్నై ఆళ్వార్పేటలోని కావేరీ ఆసుపత్రిలో ఆమె చికిత్స పొందుతున్నారు. కిడ్నీకి సంబంధించిన సమస్యతో ఆసుపత్రిలో చేరినట్లు సమాచారం. ప్రసిద్ధ గాయని, ప్రముఖ గాయని పి సుశీలకు అస్వస్థత చోటు చేసుకుంది. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు పి సుశీల. చెన్నై ఆళ్వార్పేటలోని కావేరీ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు కుటుంబ సభ్యులు. ఇక కిడ్నీకి సంబంధించిన సమస్యతో ఆసుపత్రిలో చేరినట్లుగా సమాచారం. చెన్నై ఆళ్వార్పేటలోని కావేరీ ఆసుపత్రిలో ప్రస్తుతం ఆమెకు చికిత్స కొనసాగుతోంది. ప్రసిద్ధ గాయని పి సుశీల అస్వస్థత పాలయ్యారు. కొన్ని రోజులుగా ఆమె అనారోగ్యంతో బాధపడుతున్నారు. చెన్నైలోనే ఆమె నివాసం ఉంటున్నారు. అందుకే చెన్నై ఆళ్వార్పేటలోని కావేరీ ఆసుపత్రికి ఆమెను తరలించి కుటుంబ సభ్యులు చికిత్స అందిస్తున్నారు. అయితే ప్రధానంగా కిడ్నీ సంబంధిత వ్యాధితో ఆమె బాధపడుతున్నట్లు సమాచారం.